Hi hello welcome to Sai Siri stores. ఎలా ఉన్నారండి? మన ఛానల్కి అయితే ఎక్కువ వ్యూస్ వ్యూస్ చాలా బాగా వస్తున్నాయండి. ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. బట్ లైక్ చేయడం, కామెంట్ చేయడం అయితే మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రోజు కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా అయితే ఉండబోతుంది. ఎక్కడ అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ వెరైటీ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. సో ఈ రోజు ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు మీకు ఒక మంచి బంపర్ ఆఫర్ కూడా ఇవ్వబోతున్నానండి. ఇది వచ్చేసి సాఫ్ట్ ఉంటుందండి శారీ వచ్చేసేసి, అంటే మొత్తం ఇదంతా వచ్చేసేసి మనకి ఫుల్ జరీ కాకుండా థ్రెడ్ అండి, ఇది థ్రెడ్. సో మనకి బాటంలో బార్డర్ అనేది అలా వస్తుంది, టాప్లో బార్డర్ అనేది వస్తుంది. ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి కూడా కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనేది ఉంటుంది. అండ్ మీకు ఇవంతా వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ కాబట్టి ఎక్కువైతే ఓపెన్ చేసి చూపించలేనండి. బట్ ఇది మీకు పళ్ళు వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మీకు బ్లౌజ్ వచ్చేసేసి కాంట్రాస్ట్లో ఇలా ప్లెయిన్ అనేది వస్తుంది. మీకు శారీ అయితే వేర్ చేసుకుంటే కంఫర్ట్ అయితే చాలా ఉంటుంది. అండ్ మీకు ఇప్పుడు ఫంక్షన్స్కి చాలా లైట్ వెయిట్లో కట్టుకోవాలి అని చెప్పేసి అనుకుంటారు కదా అండి, అంటే ఎక్కువసేపు ఆ శారీని వేర్ చేయలేకపోతున్నాం అనేసి, సో మంచి కంఫర్ట్లో కట్టుకోవాలి అనేసి అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి శారీస్ వేర్ చేసినప్పుడు అయితే మనకు వచ్చేసేసి మనకి లుక్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది. అండ్ మీకు వేసుకున్నప్పుడు కూడా గ్రాండ్గా ఉంటుంది. అండ్ మీకు మంచి కంఫర్ట్ అయితే ఉంటుంది. దీంట్లో అంటే ఒక్కొక్క శారీ అనేది ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్లో డిఫరెంట్ వెరైటీ అయితే ఉంటుంది. సో ఈ రోజు అయితే నెక్స్ట్ మరొక శారీ అయితే చూసేద్దాం. ఇది మంచి వచ్చేసేసి డార్క్ లావెండర్ మిక్స్లో ఉంది అండి. అసలు కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా ఇలా ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాను. మొత్తం అయితే ఫుల్ అయితే ఓపెన్ చేయలేనండి, జస్ట్ మీకు ఐడియా కోసం అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసేసి మీకు మంచి రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. అండ్ మీకు బ్లౌజ్ బ్లౌజ్ అనేది ఈ కలర్లో వచ్చేస్తుంది. ఎక్కడ అయితే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. నెక్స్ట్ వన్ మోర్, ఇది వచ్చేసేసి మంచి వైలెట్ కలర్లో వస్తుందండి. చూస్తున్నారా, చాలా బాగుంది అండి. ఇదంతా వచ్చేసేసి మొత్తము రోజెస్ అండ్ లీఫ్ డిజైన్ అయితే శారీ అయితే ఉంది. అండ్ స్పెషల్ స్పెషల్ అండి, మంచి బ్రౌన్ షేడ్లో వచ్చింది. ఎక్కువగా ఇలాగ బ్రౌన్ షేడ్లో ఇలా అనేది చాలా అరుదుగా వస్తూ ఉంటుందండి. బట్ దీంట్లో అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసేసి లైట్ బేబీ పింక్లో వచ్చేసి మీకు చూడండి బార్డర్ చూడండి ఎంత బాగుందో. అండ్ మీకు ఈ శారీ ఒక్కసారి క్లోజప్లో చూసుకున్నట్లయితే పీకాక్స్, ప్యారెట్స్ అండ్ జింకలు అంతా చెట్లు తీగలు తీగలుగా వచ్చేసేసి మీకు ఇదైతే చాలా అంటే చాలా బాగుంది అండి అసలు. అండ్ మీకు సిస్త పళ్ళు.
వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చూస్తూ ఉండండి. ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి అనేలాగా డిఫరెంట్గా వస్తూనే ఉంటాయి. ఇది చూడండి, ఇది వచ్చేసేసి అంటే మనకి ఇవన్నీ ఎలాగ ఉంటుందంటే శారీ అంతా వచ్చేసి మంచి బెనారసీ స్టైల్లో లుక్ అనేది మనకి అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ మనకి మంచి కంఫర్ట్తో కూడా. అండ్ నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసేసి ఇది వచ్చేసేసి మంచి ఆనియన్ షేడ్లో, ఆనియన్ పింక్ షేడ్లో వస్తుందండి మనకి. టోటల్ ఓవరాల్ వచ్చేసేసి ఇలా ఫ్లవర్ డిజైన్తో అనేది లీఫ్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ అనేది అంతానే రన్ అవుతుందండి. మనకి సెల్ఫ్లోనే ఉంటుంది, కాంట్రాస్ట్ అయితే ఉండదండి, సెల్ఫ్లోనే వస్తుంది మనకి బార్డర్ కూడా. అండ్ పళ్ళు అనేది కూడా మనకి మంచి రిచ్గా ఉంటుంది. పళ్ళు కూడా వచ్చేసేసి మీరు ఒకసారి చూసుకోవచ్చు, రిచ్ పళ్ళు అనేది వస్తుంది. అసలు చాలా సాఫ్ట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ కూడా ఉందండి మనం చూసుకున్నట్లయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇవి వచ్చేసేసి మంచి ఉప్పాడ శారీస్ టైప్లో అనేది ఉంటుంది. ఏంటి శారీస్ అన్ని చూపిస్తున్నారు బట్ ఇంకా ప్రైస్ అనేది రివీల్ చేయట్లేదు అనుకుంటూ ఉన్నారా? మనము ఇలాగ వచ్చిన శారీస్లో వచ్చేసేసి ఇంతకుముందు సిక్స్ హండ్రెడ్ వరకు సేల్ చేసామండి. ఈసారి అయితే చాలా అంటే చాలా ప్రైస్ తగ్గించేస్తూ చూసారా, ఇది రిచ్ పళ్ళు ఎంత రిచ్గా ఉంది అంటే ఈసారి చాలా బాగుంది అండి. మనం ఇచ్చేస్తున్నాం ఈసారి ఈ శారీస్ అన్నీ వచ్చేసేసి only five hundred and forty nine rupees. And మీకు ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటంటే ఎనీ టూ శారీస్ వచ్చేసేసి ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. దీంట్లో మనకి కాంట్రాస్ట్ కలర్ వచ్చేసేసి వచ్చిందండి. బట్ ఈ ఈ శారీ వచ్చేసేసి ఓన్లీ సింగిల్ కలర్లోనే వస్తుంది. ఇది మొత్తం వచ్చేసేసి నావీ బ్లూ అండి. మీకు ఇది కొంచెం బాగా క్లోజప్ చేసి సెల్ఫ్లో చూసుకున్నట్లయితే సెల్ఫ్లో బుటీస్ అనేది కూడా ఉంది అండి. అంటే పీకాక్ అనేది కాంట్రాస్ట్లో ఉంది కదా, సెల్ఫ్లో బుటీ అనేది కూడా ఉంది మనకి. ఇది మంచి డార్క్ నావీ బ్లూ షేడ్లో అయితే వచ్చేస్తుంది. మొత్తం పీకాక్ వచ్చేస్తుంది మనకి. కాంట్రాస్ట్లోనే ఇదో రిచ్ పళ్ళు అనేది అయితే వస్తుంది. చూడండి పళ్ళు అయితే చాలా రిచ్గా ఉంది. అసలు చాలా లైట్ వెయిట్ అండి, సో కంఫర్ట్ అండి. చూసారా ఇవాళ కలెక్షన్ ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చిందండి, మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ అడ్రస్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎనీ టూ శారీస్ అయితే షిప్పింగ్ ఫ్రీ అండి. అండ్ ఈ శారీ వచ్చేసేసి మనకి only five hundred and forty nine rupees. Next మరో మంచి కొత్త కలెక్షన్తో అయితే కలుద్దామండి. Stay tune. Thanks for watching.